గుమలాడే మన కొత్తిమీర, పుదీనా, అల్లం పచ్చడి అయితే మనం చక్కగా రెడీ చేసేసుకున్నాం అండి. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత కలర్ఫుల్లో. ఇదైతే మనకి ఒక వారం రోజులైనా ఒక నాలుగైదు రోజులైనా ఉంటుందండి. తాలింపు పెట్టాం కాబట్టి అసలు ఎక్కడ పాడవదు. మీరు అప్పటికప్పుడు వేసుకొని తినాలి అంటే ఆనియన్స్ కూడా సన్నగా తరిమే తురిమేసుకొని వేసేసుకొని తినేసేయచ్చు ఫ్రెండ్స్. హాయ్ అండి, నమస్తే, welcome to my channel AKKA CHATHI VANTA. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ పుదీనాకొత్తిమీర పచ్చడి. పుదీనా అయితే మరి ఒక రెండు కప్పుల నిండా నేను తీసుకున్నానండి. అలాగే కొత్తిమీర కూడా రెండు కప్పుల నిండా తీసుకున్నాను. కరివేపాకు కొద్దిగా తీసుకున్నానండి. చూడండి, మనం ఇట్లాగా మొత్తము మనం కడిగేసేసి శుభ్రంగా ఇలా మనం పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు కూడాను నిమ్మకాయ కన్నా మరి కొంచెం తక్కువగా ఉండే తీసుకోవాలండి. చూడండి, నేనైతే ఇక్కడ కడిగి పక్కన పెట్టేస్తాను. అలాగే జీలకర్ర ఒక రెండు స్పూన్లు, ధనియాలు ఒక రెండు స్పూన్లు, ఎండుమిర్చి పచ్చిమిర్చితో మరి నేను చేయబోతున్నానండి. ఒక ఏడెనిమిది ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక పది దాకా తీసుకున్నాను. ఎందుకంటే మనకు కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, అల్లం ముక్క కూడా మరి కొద్ది పెద్దదే తీసుకున్నాను. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎండు ఎండు కొబ్బరి తీసుకుంటున్నానండి. అలాగే టమోటాలు మీడియం సైజు ఒక మూడు తీసుకున్నాను. వీటిలన్నిటిని మనము ఫ్రై చేసేసుకొని మనం మిక్సీ పట్టేద్దామండి. చేసే ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అయితే కడాయి మనము స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక బాండీలో స్టవ్ వెలిగించుకోనండి. ఈ లోపల చింతపండు కూడా మనం కడిగి పక్కన పెట్టేస్తాం. చూడండి, చింతపండు మనం కడిగి కొద్దిగా వాటర్ పోసి పెట్ట పక్కన పెట్టేస్తాం, నానుతుంది మనకి. స్టవ్ వెలిగిద్దామండి. కడాయి ఇందులో ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఈ ఆయిల్ మరిగిన తర్వాత మనము ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి వేయించుదాం. చూడండి, మనకైతే ఆయిల్ వేగిపోయినాయి. ఇందులో ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎండుమిర్చి అయితే కొద్దిగా మనకి వేగిన తర్వాత దాంట్లోకి మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. చూడండి, మనకైతే చక్కగా చూడండి, ఎక్కువ మళ్ళీ మనం మాడపెట్టుకోకూడదు. కలర్ అనేది పచ్చి పచ్చడి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలాగ మనకి పొంగిందని అంటే చాలు. ఎండుమిర్చి నేనైతే తీసేస్తున్నానండి. తీసేసి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇలా ఒక్కోటి ఒక్కోటి మనము ఇందులో వేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా మనం తుంచి వేసుకోవాలి పచ్చిమిర్చి అనేది, లేదంటే పగులుతావి. పచ్చిమిర్చి వేగేటప్పుడు మాత్రం మనం చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి, లేదంటే పచ్చిమిరపకాయలు పేలుతావి. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. మనకి ఆయిల్లోనే బాగా మగ్గిపోవాలండి పచ్చిమిరపకాయలు. చూస్తారు కదండి, మనకి చక్కగా పచ్చిమిరపకాయలు వేగిపోయింది కదా, ఇలా మనకి వేగిపోవాలి. ఇలా నీట్గా మనకి వేగిపోయినాయి అని అంటే టేస్ట్ అనేది, పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిని కూడా మనం తీసేసి మిక్సీ జార్లో వేసేద్దాం. తీసేద్దాం. నేను జార్ అనేది స్టవ్కి దగ్గరగా పెట్టుకున్నాను. ఇలా మొత్తము మనము తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో మళ్ళీ మనము జీలకర్ర ధనియాలు వేసేసుకుందామండి. అవి కూడా ఇదే ఆయిల్లో వేసేద్దాం. ఇవి కొద్దిగా మనకి వేగిన తర్వాత అవి కూడా మిక్సీ జార్లో వేసేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి చక్కగా మనకి జీలకర్ర అలాగే ధనియాలు కూడా మనకి వేగిపోయినాయి. వేగితే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇవి కూడా మనం మిక్సీ జార్లోకి వేసేద్దామండి.
అల్లం తరగనా?
మనం ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఈ లోపల పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టమోటాలు వేసేద్దామండి. టమోటాలు టమోటాలు మనకి కొద్దిగా బాగా మగ్గిపోవాలి. మనకు ఆయిల్ సరిపోకపోతే కూడా వేసుకోవచ్చండి. నాకు ఈ ఆయిల్ సరిపోతుంది. కొత్తిమీర పుదీనా వేసేటప్పుడు కాస్త ఆయిల్ వేస్తాము. మనకి పైన స్కిన్ ఊడేదాకా మనం మగ్గిచ్చేసుకోవాలి టమాటాలు అనేది. సాల్ట్ వేద్దామండి. మనకి టమోటాలు అనేది మనకి మగ్గుతాయి త్వరగా సాల్ట్ వేసుకున్నాం దానివల్ల.
లాస్ట్లో అయ్యా.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే బాగా మెత్తబడిపోయినాయి కదా. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము. ఇప్పుడైతే మనం ఒక బౌల్లో తీసేసుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే మొత్తము మనం ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లో కొంచెం మనం ఆయిల్ వేసుకుందామండి. ఎందుకంటే కొబ్బరి అలాగే మనము అల్లం కూడా మనం వేయించుకుందాము. టమోటాకు ముందుకైనా ముందైనా మీరు వేయించుకోవచ్చు, లేదు అని అంటే తర్వాత అయినా వేయించుకోవచ్చు అండి, అది మీ ఆప్షనల్. అలాగే అల్లం ముక్కలు కూడా వేసేద్దామండి. కొద్దిగా మనం లైట్గా అలాగే మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అన్నీ మనము ఆయిల్లో వేయించుకునే దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనకి చక్కగా అయితే మనకి వేగిపోవాలి. కొబ్బరి అల్లం వేగుతుంటే మంచి వాసన అనేది ఎంత బాగా వస్తుందో చూడండి, కమ్మటైన వాసన వస్తుంది. చూడండి మనకైతే వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి ఎండుమిర్చి మనం వేయించుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోనే ఇవి కూడా మనం వేసేద్దామండి. ఒక ఐదు నిమిషాలు అలా మనం వేయించేసుకుంటే సరిపోతుంది. ఇట్లా కొద్దిగా మనకు చల్లారినాక కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేద్దాము. ఈ లోపల మనం కొత్తిమీర పుదీనా కూడా వేయించేసుకుందామండి. దీన్ని మిక్సీ పట్టేద్దాం. కొద్దిగా చల్లారినాక కొత్తిమీర పుదీనా కూడా మనం కొద్దిగా ఆయిల్ వేసి వేయించేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేద్దాం, ఎందుకంటే మనకి కొత్తిమీర పుదీనా అనేది మనకి బాగా మగ్గాలి కాబట్టి వేసుకోవాలి. నాకు స్టాండ్ లేదు కాబట్టి బాగా ఇబ్బంది అవుతుందండి వీడియోస్కి. పుదీనా వేస్తున్నాను, అలాగే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇందులోనూ కరివేపాకు కూడా వేసేస్తున్నానండి మొత్తం. దీన్ని కూడా మంచిగా మనం ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసేసుకుందాం. చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. పుదీనా కొత్తిమీరతో అప్పుడప్పుడు మనం ఇలాగా పచ్చడి చేసి పెట్టుకుంటే అసలు ఒక్క ముద్ద తినేవాళ్ళు కూడా ఒక ప్లేట్ నిండా కూడా తినేస్తారు పచ్చడితో, అంత బాగుంటుందండి. ఇది కొద్దిగా మగ్గనిద్దామండి. ఈ చింతపండుని తీసేసి మనము కొత్తిమీరలోనే వేసేద్దామండి. ఆకుతోనే మనకి ఇలాగా మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మనం ఇలాగా ఆకుతోనే మనం మగ్గించేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇందులో మనము ఉప్పు వేద్దామండి. కల్లులు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోండి, మీరు మాత్రం తగినంత వేసుకోండి. దీన్ని మనం మిక్సీ పట్టేద్దామండి. చూసారు ఫ్రెండ్స్, ఇట్లాగ మనకు వచ్చింది కదా. ఇందులో కొద్దిగా మనం వాటర్ పోస్తాం. ఆల్రెడీ చింతపండు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదండి, అవి కొంచెం వేసి మనము మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేద్దాం.
చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే చింతపండు వాటర్ ఉన్నాయి కూడా పోసేసి ఇంకొకసారి కూడా నేను మిక్సీ పట్టేసాను. ఇందులో మనం కొత్తిమీర అది కొత్తిమీర పుదీనా మనం వేయించి పెట్టుకున్నాం కదా, అదైతే మనము వేసేద్దామండి. స్టవ్ ఆపేస్తాం వేసాం కాబట్టి చక్కగా మనకైతే ఎంత ఆకేసామో ఎంత కొంచెం అయిపోయిందో వచ్చేసారు కదండి. దీన్ని ఇందులో వేసేద్దాం. మళ్ళీ మనము మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారు, దీన్ని మనం మళ్ళీ మిక్సీ పట్టేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మనకు చక్కగా గ్రైండ్ అయిపోయింది, మిక్సీ పట్టేసాం. ఇందులో మనము టమోటా చివరగా వేసుకుందామండి. టమోటా వేసినప్పుడు మాత్రం ఎక్కువసేపు మనము వేయకూడదు, ఒక్క తిప్పు మాత్రమే అలా తిప్పేసి వదిలేయాలండి. మిక్సీ పట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మనకైతే ఇలా మిక్సీ పట్టేసాను. దీన్ని తాలింపు పెట్టుకున్న పని అయితే పెట్టుకోవచ్చు. నేనైతే తాలింపు వేస్తున్నాను. లేదు మీకు అవసరం లేదు అనుకుంటే అలా అయినా స్కిప్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇందులో ఒక రెండు రోజులు మూడు రోజులు మనకు ఉండాలి అంటే ఆనియన్స్ అనేది మనం వేసుకోకూడదండి. లేదు అప్పటికప్పుడు అంటే ఆనియన్స్ కట్ చేసి సన్నగా తురుముకొని అయినా వేసుకోవచ్చు. ఇందులో అయినా వేసేసి ఒక తిప్పు తిప్పేసేసి పక్కన పెట్టుకోవచ్చు. దీనైతే బౌల్లో షిఫ్ట్ చేసేసి నేను తాలింపు వేసేస్తానండి. నేనైతే బౌల్లో షిఫ్ట్ చేసానండి. ఇందులో కొద్దిగా పోపు వేసి మనం తాలింపు పెట్టేద్దాం. ఇదే ప్యాన్లో మనం కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇందులో ఉంటే మనము పోపు దినుసులు వేద్దాం. చూడండి, కొంచెం మినపప్పు, కొంచెము జీలకర్ర, కొంచెం ఆవాలు మనం వేసేసాం. చూడండి, మనం అన్నీ అయితే మనం చక్కగా కొద్దిగా ఆయిల్ వేసేసుకున్న తర్వాత మినపప్పు, జీలకర్ర, అలాగే ఆవాలు వేసే ఇప్పుడు కొద్దిగా మనము కరివేపాకు వేసేస్తే, ఇది కేవలం మీ ఆప్షనల్ మాత్రమే, మీ ఇష్టం వేసుకునే పని చేసుకోవచ్చు, లేకపోతే లేదు. స్టవ్ ఆపేసామండి. ఇప్పుడు ఇందులో మనం వేసేస్తాం. సరే, చూసారు కదా, గుమ్మగుమ్మలాడే కొత్తిమీర పుదీనా అల్లం చట్నీ మనకి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్, బాయ్. గుమ్మగుమ్మ.